Welcome to BNR Properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే 1 BHK independent house సేల్కి వచ్చిందండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. సో ఈ హౌస్ వచ్చేసి ఈశాన్యం పెరిగి ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి డైమెన్షన్ ఎక్కువ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి. సో 1 BHK మాత్రం చాలా స్పేసెస్గా ఇచ్చారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఔటర్ రింగ్ రోడ్డు లోపల జోడి మెట్లలో ఉంటుంది. సో అలాగే ఇల్లుకు near by Warangal highway just 1 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే Infosys జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది 70 గజాలలో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది 35 లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. ఈశాన్యం పెరిగి ఉంటుందండి ఇల్లు ఇది. ఈశాన్యం పెరిగితే వాస్తు ప్రకారం మంచిది. సో ఇల్లు తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. రేటు కూడా మంచి ప్రైస్కి వస్తుంది. కేవలం 35 మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఆపోజిట్లో కూడా 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే కామన్ వాష్రూమ్ వచ్చేసి బయట ఇచ్చారండి. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో మనకు కిచెన్ కానీ హాల్ కానీ సపరేట్ సపరేట్ ఇచ్చారు. కలర్స్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా నీట్గా చేశారండి. ఇది వచ్చేసి స్టోరేజ్ రూమ్ అండి అది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఇదండి, ఇది వచ్చేసి కామన్ వాష్రూము. సో ఇది వచ్చేసి ఈశాన్యం పెరుగుతుంది. ఇక్కడ నుంచి స్టెప్స్ ఇచ్చారు. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి 70 గజాలలో కన్స్ట్రక్షన్ చేసారు. 35 లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో వరంగల్ హైవేకు దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర open plots, independent houses, apartment plots హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.